Hi friends, like, comment, share, subscribe తప్ప చేయండి. మనం వరంగల్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇది రైలు కోచ్ రెస్టారెంట్. ఇది ఇది ట్రైన్ భోగి. ఇది ఇందులో ఫుడ్స్, మనం తినే అన్నం, బిర్యానీ అన్నీ దొరుకుతాయి. దీని ఒక రెంట్ ఎంత అంటే ఎవ్రీ మంత్ లక్ష డెబ్బై వేలు. ఈ ముందట ఇరానీ చాయ్ ఉంది కదా, ఈ ఇరానీ చాయ్ పదిహేడు వేలు నెలకు అక్షరాల. ఈ భోగి ఇప్పటికీ ఎంతమంది ఓనర్స్ మారిపోయారంటే చాలామంది ఓనర్స్ మారిపోయారు. ఎందుకంటే లక్ష డెబ్బై వేలు రెంట్ ఎలా కడుతున్నారో అర్థం కావట్లేదు. అసలు ఈ యొక్క భోగిని మనం లీజ్ తీసుకుంటే మనమే చాలా లాస్ అయిపోతాం. కనుక ఎవరు ఈ రెంట్స్ తీసుకోవద్దు. ఇది వరంగల్ రైల్వే స్టేషన్లో ఉంది. Okay friends, like, comment, share, subscribe తప్ప చేయండి.